హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో తిన్నా కొద్దీ తినాలనిపించే చిట్టి చిట్టి పునుగులు ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ భలే బాగుంటాయి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అవైలబుల్లో లేనప్పుడు మైదా పిండితో పెరుగుతో అవసరం లేకుండా ఈ పునుగులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పునుగుల్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ breakfast లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ పునుగులని వంట రాని వాళ్ళైనా మొదటిసారి వంట చేసే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పునుగుల్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. అదే అండి సూజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోవాలి. జీలకర్రని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వంట సోడాని యాడ్ చేయాలి. వంట సోడాని ఎక్కువగా యాడ్ చేయకండి, పునుగులు అనేవి ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. ఇలా సోడాని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్ తోని ఒకసారి బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని కాస్త చూసి యాడ్ చేసుకోండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేయకండి. ఒకేసారి యాడ్ చేసామంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి చూస్తూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా పునుగుల పిండిలాగా అయితే కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకండి, అలా అని మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. మనం పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం కాస్త పిండిని తీసుకొని ఈ విధంగా పునుగుల్లాగా వేసామంటే పర్ఫెక్ట్ పునుగుల్లాగా వచ్చేలాగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవడం వల్ల రవ్వ అనేది చక్కగా నానిపోతుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టేసుకున్న పిండి పై నుండి మూతను తీసేసి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లోకి అయితే డ్రాప్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోవాలి. మీరు కావాలంటే కాస్త పెద్ద సైజులో అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్నగా పునుగుల సైజులో వేస్తున్నాను. ఈ విధంగా చక్కగా పునుగుల్లాగా వేసేసుకోండి.
ఈ పునుగుల్లాగా వేసుకునేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఈ పునుగులు అనేవి పైన మాడిపోయి లోపల సరిగా ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి పునుగుల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి తిప్పుకోండి. ఈ పునుగులు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న పునుగులు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన పునుగులను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన పునుగుల్ని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా యాడ్ చేసుకోవాలి. మీరు ఈ పునుగుల్ని వెంటనే చేసుకోవాలి, పది నిమిషాలు నానబెట్టే టైం లేదు అని అనుకుంటే మీరు ఇందులోకి కొద్దిగా పెరుగుని యాడ్ చేసుకొని వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనం రెండోసారి కూడా ఇదే విధంగా పునుగుల్లాగా వేసేసుకొని వీటిని కూడా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పునుగుల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనకు ఈ పునుగులు అనేవి ఆయిల్ ఎక్కువగా ఏం పీల్చవండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పునుగులు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసిన పునుగులు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ మాత్రం భలే బాగుంటాయి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో పునుగుల్ని కనుక ప్రిపేర్ చేశారంటే బయట తినే పునుగుల్ని అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనకు టిఫిన్ చేయడానికి ఎక్కువగా టైం లేనప్పుడు ఒకసారి ఈ ఇన్స్టెంట్ పునుగుల్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయి. ఈ పునుగుల్ని మార్నింగ్ breakfast గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పునుగుల్ని పల్లి చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పునుగుల్ని మనకి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పునుగులు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మరి మీకు ఈ punugulu Recipe నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. చూడండి, నేనైతే ఇక్కడ ఒక పునుగుని చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. పునుగులు అనేవి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా భలే బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.